గణేష్ నవరాత్రులను ప్రశాంతంగా జరుపుకోవాలన్నారు పెద్దపల్లి ఏసీపీ కృష్ణ. పెద్దపల్లిలో వినాయక మండపాల నిర్వాహకులతో ఏర్పాటు చేసిన శాంతి కమిటీ సమావేశానికి ఏసీపీ కృష్ణ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. వినాయక చవితి పండుగ వేడుకలను శాంతియుత వాతావరణంలో నిర్వహించుకోవాలని, మండప నిర్వాహకులు నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మండపానికి అనుమతి మొదలుకుని వేడుకల్లో భాగంగా తీసుకునే జాగ్రత్తలు పాటిస్తూ ఎలాంటి ఇబ్బందులు రాకుండా సామరస్యంగా వ్యవహరించాలన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పోలీస్ శాఖకు సహకరించాలని, అలా కాకుండా నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తప్పవని స్పష్టం చేశారు.
పిలవడం, రాబోయే వినాయక చవితి, మిలాదున్నబి, ఇంకా ఇప్పటి నుంచి ఇంకా అన్ని పండుగలు వస్తూనే ఉంటాయి, ఏదో ఒక పండుగ వస్తూనే ఉంటుంది. ఈ అన్ని పండుగలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు పోలీస్ శాఖ తరఫున, మా సబ్ డివిజన్ తరఫున పెద్దపల్లి పోలీస్ ఎస్ఐ గారైన లక్ష్మణరావు గారు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి నేను రావడం, మన పెద్దలందరితో కూడా, ఇరు వర్గాల పెద్దలందరితో కూడా మాట్లాడడం, ఈరోజు ప్రతి సంవత్సరం లాగే పెద్దపల్లిలో ఏ పండుగకైనా ఆటంకం లేకుండా జరిగినట్లే ఇక ముందు కూడా జరుగుతుందని వాళ్ళందరూ మాకు హామీ ఇవ్వడం, మేము దేనికైనా ముందు నిలబడి పనిచేస్తాం. ఇది నిమజ్జనం కావచ్చు, మిలాదున్నబి కావచ్చు, ఇంకేదైనా రాబోయే పండుగలు ఏదైనా మేమందరం కలిసికట్టుగా ఉండి ముందుకు పోతాం.